జీవీఎంసీ 25 వార్డు కార్పొరేటర్, మాజీ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యులు సారిపల్లి గోవింద్ ఆధ్వర్యంలో 2 లక్షల రూపాయల వ్యయంతో శ్రీ దుర్గా గణపతి ఆలయం సెల్లార్లో స్టోర్ రూమ్ నిర్మాణం నిమిత్తం భూమిపూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గం MLA పి విష్ణు కుమార్ రాజు పాల్గొని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సీతమ్మపేటలో ఉన్న దుర్గా గణపతి ఆలయము ఈరోజు ఒక స్టోర్ రూమ్ కట్టేదానికి శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్ గారు సరిపల్లి గోవింద్ గారు, ఈవో గారు, అట్లాగే టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమానికి హాజరవటం జరిగింది. రాజకీయాలు వేరు, దైవభక్తి వేరు. ఎప్పుడన్నా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు రాజకీయాలతోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ముందు ముందుగా కూడా ఇటువంటి దైవ సంకల్పం చేసిన పనులు కానీ, అట్లాగే ఇంకా ఏదైనా కార్యక్రమాలు కానీ రాజకీయాలతోటి సంబంధం లేకుండా ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో చేయాలని మా యొక్క కోరిక. తప్పనిసరిగా అందరూ దీనికి సహకరిస్తారని చెప్పి నా యొక్క ప్రగాఢమైన విశ్వాసం.
గణపతి ఆలయంకు విచ్చేసినటువంటి మన ఉత్తర నియోజకవర్గం బీజేపీ MLA అయినటువంటి పెద్దలు గౌరవనీయులు పెనుమత్స విష్ణుకుమార్ రాజు గారికి మరి 25 వార్డు కార్పొరేటర్ తరఫున, మా ఆలయ కమిటీ సభ్యుల తరఫున, అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన మరి ఏదైతే ఈ కార్యక్రమం అందరూ కూడా కూటమి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి MLA గారికి విష్ణుకుమార్ రాజు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. మరి ఈ గుడి గురించి మరి ఆయన MLA గా ఉన్నప్పుడు కూడా, MLA అపోజిషన్లో లేనప్పుడు కూడా మరి గుడి గురించి ప్రతి సంవత్సరం కూడా మరి ఆయన్ని ఇన్వైట్ చేసి ఒక వినాయక చవితికి కానీ అన్నదానం కానీ మరి ఆయన చేతి మీద కూడా మరి అన్నదాన కార్యక్రమం కూడా గతంలో చేసేవి ఉన్నాయి. కాబట్టి ఈరోజు మరి ఏదైతే స్వామివారి దుర్గా గణపతి స్వామివారికి మరి ఏదైతే ఇంపార్టెంట్ గొడుగులు కానీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వస్తువులకి స్టోర్ రూమ్ లేకపోవడం వల్ల మరి ఈరోజు ఆ స్టోర్ రూమ్కి మన విష్ణుకుమార్ రాజు గారు మరి ఈరోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి దానికి దగ్గర దగ్గర 2 లక్షల రూపాయల వరకు మరి ఖర్చు అవుతుంది. మరి నిజంగా ఏదైనా సరే ఉన్నారంటే మీరందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మరి vishnu kumar raju గారిని మా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు చేసినటువంటి భక్తులు కూడా మరి దీని సందర్భంగా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ గుడి మీకు అందరికీ తెలుసు, సంపద వినాయక తర్వాత సిటీలో ఒక ప్రత్యేకత మన దుర్గా గణపతి సీతంపేట మెయిన్ రోడ్లో వెలిసారు. మరి గతంలో 2022లో మరి సార్ కూడా ఆ కార్యక్రమం కూడా విచ్చేశారు. మరి గుడి కట్టి దగ్గర దగ్గర 30 సంవత్సరాలకి అయిన తర్వాత సంప్రోక్షణ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమాన్ని కూడా దగ్గర దగ్గర 70-80 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఈరోజు కూడా ఈ అందరూ విచ్చేసినందుకు భక్తులు కానీ కూటమి సభ్యులందరూ కూడా మరి ముఖ్యంగా మన ముఖ్య అతిథి అయినటువంటి మా పెనుమత్స vishnu kumar raju గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.